ట్రంప్ తీసుకొస్తున్నటువంటి విధానాలు, ఆయన చర్యలు ప్రపంచ దేశాల్ని అతలాకుతలం చేసేసాయి. చాలా దేశాలు ఆర్థిక పరిస్థితులు కూడా మారిపోయాయి. కానీ ఇప్పుడు పవర్ అంతా కూడా భారత్, చైనా లాంటి దేశాల చేతిలోకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా చైనా, భారత్ ఈ రెండు దేశాలు కలిస్తేనే వృద్ధి రేటు 43.6% ఉంది. నెంబర్ 1 స్థానంలో చైనా, నెంబర్ 2 స్థానంలో భారత్ ఉన్నాయి. ఇక ప్రపంచ ఆర్థిక వ్యవస్థను నడిపిస్తున్నటువంటి టాప్ 10 దేశాల్లో చైనా నెంబర్ 1 స్థానంలో, భారత్ నెంబర్ 2 స్థానంలో ఉంటూ అవే 43.6% కైవసం చేసుకున్నాయంటే ఇక ట్రంప్ లాంటి వ్యక్తులు వీళ్ళు ఎందుకు పట్టించుకుంటారు? ఇక పవర్ కూడా ఆసియా చేతిలోకి వెళ్ళిపోతుంది. ముఖ్యంగా ఇప్పుడు చైనా, భారత్ చేతిలోకి వెళ్ళిపోయే అవకాశాలు అయితే స్పష్టంగా ఉన్నాయని మస్కే ఐఎంఎఫ్ విడుదల చేసినటువంటి ఒక నివేదికను విడుదల చేశారు. అందులో టాప్ 10లో ప్రపంచ జీడిపిలో 26.6% వాటాతో చైనా నెంబర్ 1 స్థానంలో ఉంది. రెండో స్థానంలో భారత్ వాటా 17.0%. ఇక మూడో స్థానానికి పరిమితమైన అమెరికా వాటా కేవలం 9.9%. అంటే చైనా, భారత్లు కలగలిసి ప్రపంచ ఆర్థిక వృద్ధి రేటులో 43.6% వాటాను సొంతం చేసుకున్నాయి. ఈ గణాంకాలపై మస్క్ ఆసక్తికర కామెంట్ అయితే చేశారు. ప్రపంచంలో పవర్ చేతులు మారుతుందని అంటున్నాడు. ఇది పరిస్థితి. ఇలా చేయడానికి ఇంకొక కారణం ఏంటంటే మస్క్కి ఇప్పుడు భారతదేశం అవసరం ఉంది. తన యొక్క ఈ కార్లు ఏవైతే ఉన్నాయో టెస్లా కార్లు, అవి చైనాలో కూడా తగ్గుదల మొదలయ్యింది. అంటే దాని యొక్క వ్యాపారం కొంచెం పుంజుకోలేదు, తగ్గుదల మొదలైంది. అలాగే ఇటువైపు అమెరికాలో కూడా కొంచెం తగ్గుదల అయింది. దానివల్ల ఇప్పుడు భారతదేశంలో ఎలాగైనా సరే ఇక్కడ ఒక ప్లాంట్ నెలకొల్పాలని చూస్తున్నాడు. ఈ భారత్ అమెరికా మధ్య జరుగుతున్నటువంటి ఆర్థిక యుద్ధం ఏదైతే ఉందో ఆ సుంకాల యుద్ధం, ఈ సుంకాల యుద్ధం వల్ల దీనికైతే బ్రేకులు పడ్డాయి. అలాగే భారత్ కూడా ఇప్పుడు దీనికి 100% సుంకాలు విధిస్తానని చెప్తుంది. అందుకనే ఇక్కడే ప్లాంట్ నిర్మించి ఇక్కడే అమ్మాలని ఎలాన్ మస్క్ అయితే ప్రయత్నాలు చేస్తున్నాడు. కానీ మన రోడ్లకి ఆ కార్లు ఎంతవరకు సూటబుల్ అవుతాయో చూడాలి. ఒకవేళ ఈ యొక్క స్టేట్మెంట్ ఏదైతే ఉందో అమెరికాని అంటే అటువైపు ట్రంప్ చేస్తున్నటువంటి విధానాలు నచ్చకపోవడంతో పాటు చైనా, భారతదేశాలు అవసరం కాబట్టి ఈ విధంగా ఒక ప్రకటన చేశాడు, ఈ విధంగా మాట్లాడుతున్నాడు అనే ఒక ఇది కూడా ఉంది. అయితే ఐఎంఎఫ్ విడుదల చేసినటువంటివి అవి, ఆయన ఏమి సృష్టించినవి కాదు.